Hi guys, welcome to my channel TSstudies అండి. ఈరోజు వెరీ ఇంపార్టెంట్ అంటే జీకే బిట్స్తోనే మేము ముందుకు రావడం జరిగింది. అండ్ ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. అండ్ మీకు వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్తే, నరేంద్ర మోడీ ప్రభుత్వం పెద్ద నోట్లను రద్దు చేసిన తేదీ ఏది? సో మనకు ఏ రోజున పెద్ద నోట్లు రద్దు చేయడం జరిగింది? ఆప్షన్స్ చూసుకుంటే 2016 November 1, 2016 November 8, 2016 November 12, 2016 November 14. The correct answer is 2016 November 8వ తారీఖున పెద్ద నోట్లు రద్దు చేయడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, కోవిడ్-19 నియంత్రించుటకు భారత ప్రభుత్వం లాక్డౌన్ను మొదటిసారిగా విధించిన రోజు. సో ఫస్ట్ టైం లాక్డౌన్, ఇండియాలో లాక్డౌన్ పెట్టిన రోజు ఏ రోజు? ఆప్షన్స్ are 2020 February 25, 2020 March 15, 2020 March 25, 2020 April 5. So the correct answer is third one, 2020 మార్చి 25వ తారీఖున లాక్డౌన్ ఫస్ట్ పెట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే, పంచశీల ఒప్పందం జరిగిన సంవత్సరం ఏది? ఆప్షన్ చూసుకుంటే 1962, 1960, 1956, 1954. The correct answer is 1954 May 29న పంచశీల ఒప్పందం జరిగింది. ఇది ఇండియా అండ్ చైనా మధ్యలో జరిగిన ఒప్పందం. సో మన ఇండియా తరపున అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు, అండ్ చైనా తరపున వాళ్ళ ప్రధానమంత్రి వచ్చేసి జోహు ఇన్లై, వాళ్ళ ప్రెసిడెంట్ are ప్రధానమంత్రి జోహు ఇన్లై వీటి మీద సంతకం పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, goods and service tax in భారతదేశంలో ఏ తేదీ నుండి అమల్లోకి వచ్చింది? జిఎస్టీ మన ఇండియాలో ఏ రోజు నుంచి అమల్లోకి రావడం జరిగింది? సో ఫస్ట్ క్వశ్చన్ 2017 April 1, 2017 July 1, 2017 October 1, 2017 December 31. So the correct answer is 2017 July 1న GST మన దేశంలో అమల్లోకి రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే, భారతదేశం మొదటిసారి అణు పరీక్షలు నిర్వహించిన సంవత్సరం ఏది? సో అణు పరీక్షలు, ఆటం బాంబు అణు పరీక్షలు నిర్వహించిన సంవత్సరం వచ్చేసి మనకు ఆప్షన్ చూసుకుంటే 1948, 1948 May 18, 1965 May 18, 1974 May 18, 1998 May 18. So మొత్తం మే 18 కామన్ కాబట్టి మన correct answer is 1974 May 18 రోజున ఇది రాజస్థాన్లోని పోఖ్రాన్ ప్రదేశం వద్ద ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అనే పేరుతోని మన భారతదేశంలో మొదటిసారి అణు పరీక్షలు నిర్వహించడం జరిగింది. సో అప్పుడు ప్రధానమంత్రి వచ్చేసి Atal Bihari Vajpayee. And next question చూసుకుంటే, 1962 సంవత్సరం సేవలు అందించిన సారీ అండి, 162, 162 సంవత్సరాల సేవలు అందించిన టెలిగ్రామ్ సర్వీసు కేంద్రం శాశ్వతంగా నిలిపివేసిన రోజు ఏది? సో ఈ టెలిగ్రామ్ను ఎప్పుడు నిలిపివేసిందని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది టెలిగ్రామ్ సేవలు. సో ఆప్షన్ చూసుకుంటే 2013 July 1, 2013 July 7th second option, third option 2013 July 11th, fourth option 2013 July 15th And the correct answer is 2013 July 15th రోజున టెలిగ్రామ్ సేవలను నిలిపివేయడం జరిగింది. సో ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే 1950, సారీ అండి, 1850లో ఇది ప్రారంభం అవడం జరిగింది, 1850లో. సో ఇది ఎక్కడి ఎక్కడికంటే కోల్కతా నుంచి డైమండ్ హార్బర్ మధ్యలో ఈ సేవలు ప్రారంభమయ్యాయి. సో అప్పటి నుంచి 2013 July 15th వరకు, 2013 వరకు అది సక్సెస్ఫుల్గా రన్ అయింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే భోపాల్ గ్యాస్ సంఘటన జరిగిన సంవత్సరం ఏది? సో భోపాల్ గ్యాస్ ట్రాజెడీ ఇది వచ్చేసి 1960, ఆప్షన్ చూసుకుంటే 1969, 1974, 1981, 1984. And the correct answer is 1984లో ఇది సంఘటన జరిగింది, భోపాల్ గ్యాస్ సంఘటన జరిగింది. సో 1984లో డిసెంబర్ 2 మరియు 3 రోజు, ఆ రెండు రోజు నైట్ నుండి మార్నింగ్ 3 మార్నింగ్ వరకు ఈ సంఘటన సంభవించింది. సో అప్పుడు ఇది ఎక్కడ జరిగిందంటే యూనియన్ కార్బైడ్ ఇండియన్ లిమిటెడ్ అనే ఒక గవర్నమెంట్ సంస్థ నుంచి మిథైల్ ఐసోసైనైట్ అనే ఒక రసాయనం వెలువడి అప్పుడు ఆ ప్రదేశంలో ఉన్న భూపాల్ ప్రదేశంలో ఉన్న 2259 మంది మరణించడం జరిగింది. సో ఇది అధికార లెక్కలు మాత్రమే. సో అనధికారంగా చాలామంది మరణించారు, ఇంకా చాలామంది దానికి ఎఫెక్ట్ అయ్యారు ఆ రసాయనానికి. నెక్స్ట్ చూసుకుంటే ఎయిత్ క్వశ్చన్, క్రిప్స్ రాయబారం జరిగిన సంవత్సరం ఇది? So options are 1939, 1940, 1941, 1942. So Cripps రాయబారం వచ్చేసి 1942లో ఇది జరుగుతుంది. సర్ స్టాఫర్డ్ క్రిప్స్ అనే వ్యక్తి మన భారతదేశానికి ఒక రాయబారం, బ్రిటన్ నుంచి రాయబారం కోసం వస్తాడు. ఏంటంటే అప్పుడు బ్రిటన్ వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధం కోసం సన్నిద్ధులు అవుతున్నారు. సో మన భారతదేశంలో ఉన్న యువకులు అంటే సైనికులు కావాలని చెప్పేసి మన భారతదేశంలో వారిని తీసుకుపోవడానికి ఈ ఒప్పందం కోసం స్టాఫర్డ్ క్రిప్స్ అనే వ్యక్తి మన ఇండియాకు రావడం జరుగుతుంది. సో అప్పుడు మన గాంధీజీ గారు దీన్ని వ్యతిరేకిస్తారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే నైన్త్ క్వశ్చన్, రెండవ రౌండ్ టేబుల్ సమావేశం జరిగిన సంవత్సరం ఏది? So first options are 1929, 1930, 1931, 1932. రెండవ సమావేశం వచ్చేసి 1931 సెప్టెంబర్ 7 నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు జరుగుతుంది. The correct answer 1931 September 7 నుంచి డిసెంబర్ 7 తారీఖు, డిసెంబర్ 1వ తారీఖు వరకు ఇది జరుగుతుంది. దీనికి ముఖ్యంగా హాజరైన వారు గాంధీజీ అండ్ సరోజినీ నాయుడు గారు ఇద్దరు ప్రతినిధిగా, మన ఇండియా నుంచి ప్రతినిధిగా దీనికి హాజరవుతారు. నెక్స్ట్ చూసుకుంటే 10th question అండి, దండి యాత్ర ప్రారంభమైన రోజు ఏది? సో దండి యాత్రను గాంధీజీ గారు ప్రారంభిస్తారు. దండి యాత్ర ప్రారంభమైన రోజు ఏది అంటే దండి యాత్ర options are 1930 March 12th, 1930 April 6th, 1929 March 12th, 1929 April 6th. So ఇది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు 1930 మార్చ్ 12th రోజున దండి యాత్ర సబర్మతి, గాంధీజీ యొక్క సబర్మతి ఆశ్రమం నుంచి ప్రారంభిస్తారు. సో 78 మంది అనుచరులతో ఇతను ఈ యాత్రను ప్రారంభించడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే మనకు జలియన్ వాలాబాగ్ మారణకాండ జరిగిన తేదీ. సో జలియన్ వాలాబాగ్ మాస్కేర్ జరిగిన రోజు ఇది. So options are 1919 April 3rd, 1919 April 13th, 1920 April 3rd, 1920 April 13th. So the correct answer is 1919 April 13th రోజున ఈ మారణకాండ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే చౌరీ చౌరీ సంఘటన జరిగిన తేదీ ఇది. So options are 1920 February 5th, 1921 February 5th, 1922 February 5th, 1923 February 5th. And the correct answer is 1922 February 5th రోజున ఇది చౌరీ చౌరా సంఘటన జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ జిల్లాలోని చౌరీ చౌరా అనే గ్రామం దగ్గర కొంతమంది పోలీసులను ఆ గ్రామస్తులు పోలీస్ స్టేషన్లో వేసి సజీవ దహనం చేస్తారు. సో ఆ సంఘటన ఇది దేశమంతా అంటే దేశమంతా అది ఇది తెలిసిపోతుంది. సో అప్పుడు గాంధీజీ గారు సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఫిబ్రవరి 12న నిలిపివేస్తాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించబడిన సంవత్సరం ఇది. So options are 1880, 1884, 1890, 1885. The correct answer is 1885. So 1885లో ఏవో హ్యూమ్ అనే వ్యక్తి భారత ఐఎన్సి, భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించడం జరుగుతుంది. సో దీనికి ఫస్ట్ పేరు వచ్చేసి మనకు భారత జాతీయ యూనియన్గా ఉంటుంది. భారత జాతీయ యూనియన్గా ఉండడం జరుగుతుంది. సో దీనికి ఫస్ట్ అధ్యక్షుడు వచ్చేసి డబ్ల్యూసి బెనర్జీ. మొత్తం ఫస్ట్ సమావేశం వచ్చేసి 1885లో ముంబైలోని తేజ్పాల్ అనే ఒక స్కూల్లో ఇది నిర్వహించబడుతుంది. మొత్తం 72 మంది దీనికి హాజరవుతారు. సో నెక్స్ట్ చూసుకుంటే దేశ రాజధాని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చిన సంవత్సరం ఇది? 1910 December 11, 1910 August 11, 1911 December 12, 1911 August 12. So Calcutta నుంచి ఢిల్లీకి మార్చింది ఎవరంటే హార్డింజ్ 2, రెండో హార్డింజ్ అనే వైస్రాయ్ కలకత్తా నుంచి ఢిల్లీకి రాజధాని మార్చడం జరుగుతుంది. సో అప్పటి చక్రవర్తి ఎవరంటే అప్పటి చక్రవర్తి వచ్చేసి మనకు జార్జ్ 2 అనే చక్రవర్తి ఇండియాకు రావడం జరుగుతుంది. ఆ సమయంలో హార్టింజ్ 2 అనే వైస్రాయ్ కలకత్తా నుంచి ఢిల్లీకి మా దేశ రాజధాని మార్చడం జరుగుతుంది. అది ఏ రోజు అంటే 1911 December 12, 1911 December 12 రోజున ఇది కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర సాధనకు కె చంద్రశేఖరరావు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించిన రోజు ఏది? సో ఇది మన తెలంగాణలో ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి మనకు options are 2009 November 29th, 2009 December 9th, 2009 December 1st, 2009 November 1st. And the correct answer is first option 2009 November 29th రోజున అతను దీక్ష ప్రారంభిస్తారు. అండ్ డిసెంబర్ 9th రోజున అతని దీక్ష విరమిస్తాడు. డిసెంబర్ 9th రోజున విరమిస్తాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శ్రీబాగ్ ఒప్పందం. సో శ్రీబాగ్ ఒప్పందం ఎప్పుడు జరిగింది? 16th question వచ్చేసి శ్రీబాగ్ ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1933, 1937, 1950, 1956. దీని ఆప్షన్ వచ్చేసి 1937 రోజున శ్రీబాగ్ ఒప్పందం జరుగుతుంది. అండ్ ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? సో ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్యలో పెద్ద మనుషుల ఒప్పందం వచ్చేసి options are 1956 February 20, 1935 February 20, 1956 November 16, 1935 November 16. And the correct answer is 1956 February 20 రోజున ఆంధ్రాలోని నలుగురు పెద్ద మనుషులు, తెలంగాణలోని నలుగురు పెద్ద మనుషులు కలిసి ఒక ఒప్పందం చేసుకుంటారు. దాన్నే ఆంధ్ర తెలంగాణ పెద్ద మనుషుల ఒప్పందం అని అంటారు. సో ఇది వచ్చేసి ఫిబ్రవరి 20, 1956 ఫిబ్రవరి 20 రోజున జరుగుతుంది. ఇది వచ్చేసి ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ఈ సమావేశం జరుగుతుంది. సో 18th question చూసుకుంటే పొట్టి శ్రీరాములు అమరుడైన రోజు ఏది? సో అమరజీవి పొట్టి శ్రీరాములు అమరుడైన రోజు ఏది?
1952 October 10th, 1953 October 10th, 1952 December 15th, 1953 December 30. The correct answer is 1952 December 15th రోజున పొట్టి శ్రీరాములు గారు అమరుడవుతారు. సో ఇది ఇతను ఎందుకోసం అంటే స్వరాష్ట్రం కోసం. ఇది మద్రాస్తోని ముంబై చెన్నైతోని ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉంటుంది. సో ఆంధ్ర రాష్ట్రం నుంచి విడిపోవడానికి ఇతను నిరాహార దీక్ష చేస్తాడు. సో నిరాహార దీక్ష చేసి డిసెంబర్ 15th రోజున చనిపోతాడు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే భారత రాజ్యాంగం ఆమోదించబడిన తేదీ ఏది? భారత రాజ్యాంగం ఆమోదించబడిన తేదీ ఏది? సో 1950 January 26, 1949 January 26, 1947 August 15th, 1947 August 29th. And the correct answer is 1949 November 26th రోజున భారత రాజ్యాంగం ఆమోదించబడుతుంది. అమల్లోకి వచ్చింది మాత్రం జనవరి 26, 1950 జనవరి 26. సో ఈ రోజు నుంచి ఈ రోజున అందుకే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. భారతదేశంపై మొదటిసారి ముస్లింలు దాడి చేసిన సంవత్సరం వచ్చి ఇది. సో ఆప్షన్స్ are క్రీస్తు శకం 1206, క్రీస్తు శకం 1526, క్రీస్తు శకం 1191, క్రీస్తు శకం 712. మొదటిసారి భారతదేశంపై దండయాత్ర చేసిన సంవత్సరం వచ్చేసి క్రీస్తు శకం 712లో. క్రీస్తు శకం 712లో మొట్టమొదటిసారి భారతదేశంపై ముస్లింలు దండయాత్ర చేస్తారు. సో 21st question, భారతదేశంలో ఇస్లాం రాజ్యం స్థాపించబడిన సంవత్సరం ఏది? ఇస్లాం రాజ్యం స్థాపించబడిన సంవత్సరం ఏది? క్రీస్తు శకం 1206, క్రీస్తు శకం 1526, క్రీస్తు శకం 712, క్రీస్తు శకం 1026 సంవత్సరంలో ఏ సంవత్సరంలో స్థాపించబడిందంటే క్రీస్తు శకం 1206లో కుతుబుద్దీన్ ఐబక్ తో బానిస వంశం మన ఇండియాలో ప్రారంభమవుతుంది. కుతుబుద్దీన్ ఐబక్ అనే రాజుతోని బానిస వంశం మన ఇండియాలో ప్రారంభమవుతుంది. సో ఇది ఎట్లా అంటే ఇతను ఒక బానిస. సో అందుకే ఇతను ఢిల్లీ సుల్తాన్లో మొదటి సామ్రాజ్యం వచ్చేసి బానిస వంశం. బానిస వంశం, ఇతను ఒక బానిస కాబట్టి ఆ వంశానికి బానిస వంశం అనే పేరు వచ్చింది. సో ఫస్ట్ వచ్చేసి 1206లో మొట్టమొదటిసారిగా ఇస్లాం రాజ్యం ప్రారంభమవుతుంది.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే 22nd question వచ్చేసి మొదటిగా సిపాయిల తిరుగుబాటు మీరట్లో ప్రారంభమైన రోజు ఏది? మొట్టమొదటిసారిగా సిపాయిల తిరుగుబాటు మీరట్లో ఎప్పుడు ప్రారంభమైంది? So options are 1857 June 15th, 1857 May 10th, 1857 October 1st, 1857 March 22. So the correct answer is 1857 May 10th రోజున మీరట్లో సిపాయిల తిరుగుబాటు ప్రారంభమవుతుంది. So thank you for watching friends. And దీనికి పార్ట్ 2 కూడా ఉంటుంది. సో ప్లీజ్ మీకు ఈ వీడియో మొత్తం నచ్చితే ఒక లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and share with your friends. Thanks for watching.